యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనము, అలాగే 26వ వచనం. దేవుడు ఈ సంవత్సరంలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి అందరం కూడా ఒకసారి అందరిని కలిసి చదువుదాం. దేశమా, అందరం కలిసి చదువుదాం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. 26వ వచనము, నా జనులు ఇక నిన్నటికీ సిగ్గు నొందరు. కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరితో మాట్లాడలాగున ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. దేవా, ఈరోజు నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు ప్రభువా అని. మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు చెల్లిస్తుంది దేవా. ఈ రాత్రికాల సమయంలో ఇక్కడున్న ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడండి, మా అందరితో మాట్లాడండి. మా జీవితములు వెలిగించబడినట్లుగా ఒక గొప్ప నీ కృపలో మేము ఆనందించినట్లుగా మాట్లాడమని యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను, నా జనులు ఇక నిన్నటికీ సిగ్గునొందరు. ఈ యొక్క మాటలు మనం అర్థం చేసుకోకముందు ఈ మాటలు మొదటి అధ్యాయము 2వ వచనం నుండి 4వ వచనం వరకు ఒకసారి చదువుకుందాం. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనం నుండి 4వ వచనం వరకు. పెద్దల్లారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా మీరందరూ చెవియొగ్గు వినుడి. ఈలాటి సంగతి మీ దినములో కానీ మీ పితరుల దినములో కానీ జరిగినదా? ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి. వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియజేయుదురు. గొంగలి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి, పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. ఈ మాటలు ఒకసారి మనము ధ్యానిస్తే, ఈ మాటలు అంటే రెండో అధ్యాయం వాగ్దానంలోనికి వచ్చే ముందు యోవేలు ఈ గ్రంథాన్ని ప్రారంభిస్తూ ఈ మాటలు చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు పెద్దల్లారా ఆలకించండి, ప్రతి ఒక్కరు మీరు వినండి, దేశంలో ఉన్న వారులారా అందరు ఈ మాటలు వినండి. ఈ మాటలు చెప్తూ కింద చెప్తున్న మాటల గురించి మీ తరములో కానీ మీ దినములో ఎప్పుడు ఇది చూడలేదు, కానీ ఈ సంగతిని మీరు ఏం చేయండి, మీ బిడ్డలకు, వారు తమ బిడ్డలకు, అంటే చూడండి 3వ వచనం, ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయడి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వాటికి తెలియచేయుదురు. అంటే ఏంటిది? మీ బిడ్డలకు తెలియజేయండి, ఆ బిడ్డలు తర్వాత తరము వారి బిడ్డలకు కూడా ఈ మాటలు తెలియజేయాలనేటువంటి మాటను చెప్తున్నాడు. ఆ మాట ఏంటిదంటే 4వ వచనం. ఈ 4వ వచనము చదువుతున్నప్పుడు ఎంత మనము ఈ యొక్క కనువిప్పు మనకు కలగాలి. 4వ వచనం ఏం చెప్తున్నా అంటే, గొంగలి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి. అంటే గొంగలి పురుగు తిన్న తర్వాత ఇంకేం మిగులుతుంది? అంటే గొంగలి పురుగులు తిన్న తర్వాత మిగిలిన వాటిని ఏం తింటాయి అంటున్నాయి? మిడతలు తినివేసి ఉన్నవి. తర్వాత చూడండి, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు. అంటే మిడతలు తిన్న తర్వాత, అంటే గొంగలి పురుగు తిన్న తర్వాత మిగిలిన దానిని ఏం తినే అంటున్నాయని? మిడతలు. గొంగలి పురుగు తినేసాయి, మిడతలు తినేసాయి. గొంగలి పురుగు మిడతలు తిన్న తర్వాత మిగిలిన దాన్ని ఏం తింటాయి అంటున్నాయి? పసర పురుగులు. పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. అంటే ఇప్పుడు ఏంటిది? గొంగలి పురుగులు తినేసాయి, మిడతలు తినేసాయి, పసర పురుగులు తినేసాయి. ఆ తర్వాత ఇంకేం తింటున్నాయి? చీడ పురుగులు. ఈ నాలుగు తిన్న తర్వాత ఇంకేమైనా మిగులుతుందా? ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మాటలు ఎవరికి చెప్పమంటున్నాడు? పెద్దల్లారా ఆలకించుడి, దేశంలో ఉన్న కాపురస్తులారా ఈ మాటలు వినండి, ఈ మాటలు మీ బిడ్డలకు చెప్పండి, మీ బిడ్డల బిడ్డలకు చెప్పండి, మీ బిడ్డలు వారి యొక్క తరము వారికి ఈ మాటలు తెలియజేయమంటున్నాడు. అంటే అన్ని తిన్న తర్వాత ఇంకేముంటుంది? ఏమీ ఉండదు. ఈ మాటలు మనం జ్ఞాపకం చేయాలి. ఈ మాటలు ఎందుకు అంటే ఈ మాటలు యోవేలు ప్రవక్త ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు తెలియజేస్తూ అంటే ఈ మొదటి అధ్యాయం అంతా కరువు గురించి, ఒక ప్లేగ్ అంటే ఏంటిది? ఒక వ్యాధి, ఒక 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 కరువు అనేటువంటి దాని గురించి మొదటి అధ్యాయం మాట్లాడుతూ ఉంటాడు. రెండో అధ్యాయము మొదటి వచనం నుండి 11వ వచనం గురించి దేవుని దినము కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట అంటే ఇవన్నీ జ్ఞాపకం చేస్తూ దేవుని దినము గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని దినమునకు ఆ ముందు కరువు ఎలాగ ఇవన్నీటువంటి అన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలతో యోవేలు ప్రవక్త ఇవి మాట్లాడుతున్నాడు. అంటే పురుగులు తినివేస్తాయి అన్నీ కూడా కరువు కరువు అంటే ఏదైనా మిగిలి ఉన్నదంటే ఆ మిగిలిన దాన్ని కూడా తినివేసే పురుగులు వస్తాయి, వాటన్నిటినీ తినివేస్తాయి అనేటువంటి మాటలు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ఎందుకు ఈ రోజు ఈ సంవత్సరం చివరి దినమున ఈ వాగ్దానానికి ముందు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలకి ఎప్పుడు కూడా మనము నాటేది ఏంటిది అంటే నువ్వు గొప్పవాడివైతావు, గొప్పవాడివైతావు అనేటువంటివి నాటుతున్నాం. కానీ మనం జ్ఞాపకం చేయాల్సింది ఏంటంటే దేవుని నుండి దూరంగా ఉంటే మన బ్రతుకులో ఏముంటుంది అంటే లేమి ఉంటుంది, కరువు ఉంటుంది, ఎలాంటి నిరీక్షణ లేని నిస్సహాయ స్థితి ఉంటుంది అనేటువంటిది జ్ఞాపకం చేయాలి. మనం ఎప్పుడు కూడా మన పిల్లల్లో మనం ఏమి నాటట్లేదు అంటే దేవుని సన్నిధి నుండి దూరంగా ఉంటే మన జీవితము ఒంటరి పయనముగా ఉంటుంది. దేవుని సన్నిధి నుండి దూరంగా ఉన్న యోనా ఎలాంటి నడి సముద్రములో ఎలాంటి తుఫాను మధ్యలో ఎలాగా ఉన్నాడో మన పిల్లలలో మనము బోధించాల్సింది ఏంటిది అంటే దేవుని సన్నిధికి దూరంగా ఉంటే, దేవుని మందిరానికి దూరంగా ఉంటే, దేవుని యొక్క వాక్యమును దేవుని నుండి దూరంగా ఉంటే జీవితంలో తుఫాను లాంటి ప్రమాదాలు, అనేకమైన విపత్తులు వస్తాయనేటువంటిది మనం జ్ఞాపకం చేయాలి. ఏదో బై ఛాన్స్ నేను మిస్ అయిపోతాను అనుకోవడానికి లేదు. ఇక్కడ ఏం చెప్తున్నా, మొట్టమొదటగా గొంగలి పురుగులు తినేసిన తర్వాత ఆ ఉన్నది కదా మిగిలిందంటే మిగిలిందాన్ని ఏం తింటాయి అంటున్నాయి? మిడతలు. మిడతలు తిన్నాయి, రెండు తిన్నాయి కదా, ఇంకా మిగిలి ఉన్నదంటే ఇంకేం తిన్నాయి అంటున్నాయి? పసరు పురుగులు. పసరు పురుగులు తిన్న తర్వాత ఇంకేమున్నాయి? చీడపురుగు. ఇవన్నీ తిన్నా అసలు ఈ పురుగులు ఒక్క పురుగు పడితేనే ఏం మిగలదు. ఏదైనా మిగులుతుందా? మిడతలు పడితే మిడతలు ఏదైనా ఒకటి రెండు వస్తాయా? ఒక దండలాగా వస్తాయి. ఒక ఆర్మీ కన్నా దారుణంగా వస్తుంది. వస్తే ఏమైపోతుంది? ఆకు కూడా మిగలదు. అలాంటిది ఈ 4 పురుగులు వచ్చిన తర్వాత అక్కడ ఉండడానికి ఏది లేదు. ఈ విషయాలు మనం జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా ఓన్లీ పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు అందరికీ కూడా ఈ మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడే దేవుని అతి సమీపంగా ఉన్న కాలంలో, దేవుని వాక్యము సమీపంగా ఉన్న కాలములో, ఆయన ఆత్మ మన మీద మెండుగా ఉన్న కాలములో, ఈ కృప కాలంలో దేవుని దగ్గరికి వద్దాం. దేవుని నుండి దూరంగా ఉండకండి. దేవుని నుండి దూరంగా ఉండి, దేవుని సన్నిధికి దూరంగా ఉండి మన జీవితంలో మనము చేసేది ఏమీ లేదు. ఒంటరితనము, ఇంకా సాతాను పక్షాన మనం ఉన్నప్పుడు వాడి యొక్క కుళ్ళు కుతంత్రాల్లో మనం బానిసలుగా ఉంటాము. కానీ రారాజు యొక్క దేవుని బిడ్డలుగా మనం ఉండలేము. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఆయన చెప్తూ ఈ మాటలు చెప్తూ రెండో అధ్యాయంలో దేవుని యొక్క దినము కొరకు చెప్తూ రెండో అధ్యాయం 12వ వచనం చూద్దాం. రెండవ అధ్యాయం 12వ వచనంలో, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంతవరకు 2024వ సంవత్సరం అంతా అయిపోయింది. దేవుడు అనేక సార్లు మనకు ఛాన్స్ ఇస్తూనే ఉన్నాడు. అనేక మార్లు అనారోగ్య పాలైనా, మరణపు అంచు దాకా వెళ్ళినా ఇంకా బ్రతుకున్నామంటే దేవుడు మనకు అవకాశాలు ఇస్తున్నాడు. ఎందుకొరకు అవకాశం ఇస్తున్నాడంటే మనము సరిచేయబడడానికి.
ఇంకా దేవునిలో ఎదగడానికి, ఇంకా గొప్ప ప్రతిఫలం పొందడానికి దేవుడు మన జీవితంలో ఆయుష్కాలాన్ని పెంచుతున్నాడు. మన దినములో మనము బ్రతుకు దినములో ప్రతి క్షణం యాడ్ అయ్యేదంతా కూడా ఎందుకొరకు అంటే దేవుని కొరకు సాక్షులుగా ఉండడానికి దేవుడు మనం నిలబెడుతున్నాడు. దీన్ని మనం దుర్వినియోగం చేయకూడదు. అందుకని చెప్తున్నాడు, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఎలా రమ్మంటున్నాడు? మనఃపూర్వకంగా. ఎవరో బలవంతంగా చేస్తే రాకండి. ఎలా రావాలి? మనస్ఫూర్తిగా. నేను నా దేవుని సన్నిధిలో నేను ఉండాలి, నా దేవునితో నేను గడపాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి, పరిశుద్ధుల సహవాసంలో నేను ఉండాలి. పరిశుద్ధుల సహవాసంలో ఉండడం బట్టి మన పాపములు కడిగి వేయబడతాయని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో ఉన్నది. అంటే సహవాసంలో ఎప్పుడు మనం దేన్ని ప్రేమించాలి అంటే ఎప్పుడు నేను పరిశుద్ధుల సహవాసంలో ఉండాలనేటువంటిది మనం ఎప్పుడు ఆశ కలిగి ఉండాలి. పరిశుద్ధుల సహవాసంలో ఉండడాన్ని బట్టి మనకి ఏ హాని కలగదు. కానీ పరిశుద్ధుల సహవాసం ఉండడాన్ని బట్టి అంతకంతకు మనము వర్ధిల్లుతాం, పరిశుద్ధపరచబడతాం. మన బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగించి బలపరుస్తూనే ఉంటాడు. కాబట్టి 2025వ సంవత్సరంలో దేవుని సన్నిధిని ప్రేమిద్దాం. హల్లెలూయా. ఎంతమంది దేవుని సన్నిధిని ప్రేమించడానికి సిద్ధంగా ఉన్న వారు గట్టిగా హల్లెలూయా చెప్తారా అని చెప్తా చూడండి. తర్వాత 13వ వచనంలో, ఇదే యెహోవాకు మీ దేవుడైన యెహోవా కరుణావాత్స్యములు గల వాడును శాంతామూర్తియు అత్యంత కృపగలవాడనయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయమును చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. అంటే ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నారు. ఈయన ఏమంటాడు? మీ దేవుడైన యెహోవా కఠినస్తుడు కాదు. ఆయన ఎలాంటి వాడు? కరుణావాత్స్యములు గలవాడు. ఎలాంటి వాడు? కరుణావాత్స్యములు గలవాడు, శాంతిమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. అంటే అత్యంత కృపను మన ఎడల చూపిస్తున్నాడు. ఈరోజు మనము ఈ 31వ తారీఖు ఈ దినమున ఈ క్షణమున ఆయన సన్నిధిలో ఉన్నాము అంటే ఆయన కృపను మన ఎడల చూపిస్తున్నాడు. ఆయన కృపా వాత్సల్యము గొప్పదిగా ఉన్నది మన ఎడల. ఆయన కృపా వాత్సల్యం అధికంగా ఉన్నప్పుడు ఇంకా నిర్లక్ష్యంగా సోమరిగా కాకుండా మనం ఎప్పుడు మన పనులు ఉంటాయి, కానీ మనం త్యాగం ఇప్పటి నుండి కూడా మనము మన జీవితంలో త్యాగం, అన్నిటి నుండి త్యాగం, నిద్ర నుండి త్యాగం. కొన్నిసార్లు మనకి సరిపోదు నిద్ర, కానీ మనం ఏం చేయాలి? అన్నిటి నుండి కొన్నిసార్లు మనకి అన్నీ కావాల్సినవి, కానీ వాటిని వదిలిపెడదాం దేవుని కొరకు. ఎందుకంటే మన జీవితంలో ఇక్కడ నుండైనా కూడా దేవునికి మొదటి ప్రాధాన్యత ఇద్దాం. ఎప్పుడైతే అలాగ చేస్తామో 25వ వచనంలో చూడండి, మీరు కడుపార తిని తృప్తి పొంది, 2వ అధ్యాయం 25వ వచనంలో, మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరి పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరంలో పంటను మీకు మరలా నిత్తును. హల్లెలూయా. ఎప్పుడు ఈ కార్యం చేస్తానంటున్నాడు? ఎప్పుడైతే ఆయన వైపు మనము తిరుగుతామో, ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో, ఎప్పుడైతే మన మనస్పూర్వకంగా మన హృదయాలను దేవునికి అర్పిస్తామో, విరిగి నలిగిన హృదయాలను అర్పిస్తామో, మన పాపం విషయం ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో, మన అవిధేయతను బట్టి పశ్చాత్తాపడతామో, ఇంకా ఎప్పటిలాగానే ఉన్న ఎప్పుడు ఆ మార్పు లేని జీవితాన్ని బట్టి ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో దేవుడు మనల్ని కనికరిస్తాడు. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఈ వాగ్దానం చెప్తున్నాడు 21వ వచనంలో, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఎవరు ఎప్పుడు భయపడక సంతోషించి? ఎప్పుడైతే ఆయన వైపు తిరుగుతామో, పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడ దేవుడు వాగ్దానం, ఎన్ని వాగ్దానం కాదు, దేవుని వాగ్దానం ఎవరికి అంటే ఎవరైతే పశ్చాత్తాపడి ఆయన వైపు తిరుగుతారో వారి జీవితంలో ప్రతి వాగ్దానం నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. కానీ దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం భయపడక సంతోషించి గంతులు వేయమంటున్నాడు. ఎవరు గంతులు వేయగలుగుతారు? పసరు పురుగులు ఉన్నవారు గంతులు వేస్తారా? చీడ పురుగులు ఉన్నవారు గంతులు వేస్తారా? మిడతలు ఉన్నవారు గంతులు వేస్తారా? గొంగలి పురుగులు ఉన్నవారు వేస్తారా? కానీ ఆ గొప్ప సైన్యం నుండి తప్పించబడిన వారు గంతులు వేస్తారు. ఎవరు ఆ దాని నుండి తప్పించబడతారంటే ఎవరు ఆయన వైపు త్రిప్పబడతారు. ఒకసారి మీ పక్కనున్న వారి వైపు చేతులు ఒకసారి చేతులు పట్టుకోండి, షేక్ చేయండి ఒకసారి వారి యొక్క చేతులు. చెప్పండి, అందరు పట్టుకోండి, ఒకసారి పట్టుకోండి, పట్టుకొని చెప్పండి, నేను ఆయన వైపు తిరుగుతాను, నేను ఆయన కొరకు మనస్ఫూర్తిగా నేను ఆయనతో ఉంటాను, నేను గంతులు వేస్తాను. హల్లెలూయా. గంతులు వేద్దాం. ఏం చేయాలి? ఎప్పుడు గంతులు వేయాలంటే ఆయనకు మన హృదయాలను ఇచ్చిన తర్వాత పశ్చాత్తాపడినప్పుడు గంతులు వేద్దాం. 25వ వచనంలో, 26వ వచనం, నా జనులు ఇక నిన్నటికీ సిగ్గునొందరు. హల్లెలూయా. ఎప్పుడు మనం సిగ్గుపరచాలనేటువంటి దేవుని ఉద్దేశం కాదు. దేవుడు ఈ మిడతలు, ఈ గొంగలి పురుగులు ఎందుకంటే మనం మార్పు చెందునట్లుగా దేవుడు పంపిస్తున్నాడు ఆయన సైన్యమును.
అది ఆయన సైన్యమై ఉన్నది. ఏదో మన జీవితాల్లో కరువు తీసుకురావాలనేటువంటి దేవుని ఉద్దేశం కాదు. దేవుడు మన జీవితంలో నిస్సహాయ స్థితిలో ఉండాలనేటువంటి దేవుని ఉద్దేశం కాదు. ఎందుకు ఆ స్థితిలోనికి నడిపిస్తాడంటే, అందరు విడిచిపెట్టినప్పుడైనా నేను ఎవరో ఆయన గ్రహిస్తాడు, నా యొక్క బిడ్డ నేను ఎవరో నేను తెలుసుకుంటాడేమో అనేటువంటి దాని కొరకు ఆ సైన్యాన్ని పంపిస్తాడు. కానీ ఈరోజు దేవుడు మనకు చెప్తున్నాడంటే, నా వైపు తిరగండి, నేను నీకు తోడుగా ఉన్నాను, నీవు గంతులు వేసినట్లుగా నిన్ను దీవిస్తాను, నువ్వు గంతులు వేయనట్లుగా నా ఆత్మను కుమ్మరిస్తాను. అందుకని 2వ అధ్యాయంలో 28వ వచనం నుండి ఆ యొక్క వాగ్దానం ఇస్తున్నాడు, ప్రతి ఒక్కరి మీద నా ఆత్మ నేను ఏం చేస్తాను, కుమ్మరిస్తాను. హల్లెలూయా. కాబట్టి మన పిల్లల పిల్లల మీద, మన పిల్లల మీద, మన వృద్ధుల మీద, అందరి మీద దేవుని ఆత్మ కుమ్మరించబడుతుంది అది. హల్లెలూయా. కాబట్టి ఈ సంవత్సరము 2025వ సంవత్సరంలో దేవుని ఉన్నతమైన హస్తము సంఘం మీద ఉన్నది. దేవుని బలమైన అభిషేకం మన సంఘం మీద ఉన్నది. దేవుని యొక్క ఆత్మ ఉన్నది. ఈరోజు మనం ఎలాగ నడవాలి అంటే, ఎలీషా ఎలాగైతే ఏలియా వెంట చూస్తూ నడిచాడో, దేవుని వైపు మనం చూద్దాం. దేవా, ఇప్పుడు ఉన్నది నాకు సరిపోదయ్యా, ఇప్పుడు ఉన్నదానికన్నా గొప్ప అభిషేకం నా మీద కావాలయ్యా, ఇప్పుడున్న ఆత్మ కన్నా ప్రభువా బలమైన ఆత్మ నా మీద కావాలయ్యా, ఇప్పటిదాకా ఉన్నదానికన్నా ప్రభా, ఇప్పటిదాకా నేను ఉన్నదానికన్నా సహవాసంలో దానికన్నా ప్రభా ఇంకా రెట్టింపు సహవాసంలో నేను చేర్చబడినట్లుగా నీ అభిషేకం నా మీద ఉంచు ప్రభువా అనేటువంటిది దేవుడు మన జీవితంలో కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? 2025వ సంవత్సరంలో దేవుడు ఏంటంటే ఇప్పుడు ఉన్నదానికన్నా రెట్టింపు చేయడానికి దేవుడు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఎలా ఉండాలంటే, ఎలీషా ఎలాగైతే ఏలియా వెంట కనిపెడుతూ ఆ రెండంతల ఆత్మ కొరకు ఇచ్చేంత వరకు విడిచిపెట్టలేదో, అలాగే దేవుని విడిచిపెట్టని వాడిని దేవుడు ఏం చేస్తాడంటే ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ చివరి క్షణాల్లో మనం ఉంచుండగా మనమందరం కూడా దేవునికి మన హృదయాలను అర్పిద్దాం. మనం ఇప్పటికైనా కొన్ని క్షణాలే, ఒక 23 నిమిషాలు ఉన్నది. 23 నిమిషాలు కొన్ని నిమిషాలు మనమందరం కూడా పశ్చాత్తాపడదాం. ఇప్పటి వరకు దేవుడు ఎన్నో మేలులు చేశాడు, కానీ దేవునికి ఒక తీర్మానం చేసుకుందాం. ఒక 2025వ సంవత్సరం మనం ప్రవేశించుచుండగా, దేవా నేను నీ కొరకు బ్రతుకుతానయ్యా, నీ కొరకు నేను జీవిస్తానయ్యా, ఇంతవరకు నా జీవితాన్ని నేను అలా గడిపానయ్యా, ఇప్పటి నుండి అలా గడపనయ్యా, నీ కొరకు నీ సన్నిధి నిన్ను ప్రేమించేవానిగా, నీ కృపలో నీ దయలో నేను ఎదుగుతాను అనేటువంటి ఒక తీర్మానంతో మనం ప్రార్థన పూర్వకంగా, మనస్పూర్వకంగా, పశ్చాత్తాప హృదయంతో మనమందరం కూడా దేవుని సన్నిధిలో అందరం కూడా లేచి నిలబడదాం.